నాదెండ్ల మండలం Satulur గ్రామంలో పోలీసులు విస్తృతంగా CordonSearch చేపట్టడం సంచలనంగా మారింది. DSPHanumanthRao పర్యవేక్షణలో జరిగిన ఈ ఆపరేషన్లో ఇంటింటికి వెళ్లి పోలీసులు గృహాలను, పక్కా పరిసరాలను పూర్తి తనిఖీ చేశారు. ఈ తనిఖీలో సరైన పత్రాలు లేని ఇరవై ఎనిమిది బైక్లు సీజ్ చేయగా, గొడ్డళ్లు, కొడవళ్లు, పలుగులు వంటి మారణాయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తం డెబ్బై మంది పోలీసులు పాల్గొని ఈ ఆపరేషన్లో Chilakaluripet rural C I Subbarayudu, urban C I Ramesh కూడా పాల్గొన్నారు. నేర కార్యకలాపాలను అరికట్టడమే లక్ష్యంగా ఈ తనిఖీలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు.
పల్నాడు జిల్లా Chilakaluripet రూరల్ సర్కిల్ పరిధిలో Nadendla మండలంలోని ఈ Satulur అనే విలేజ్లో ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం ఈ CordonSearch operation officers ఇరవై మంది, నిన్న వంద మంది, మొత్తం నూట ఇరవై మందితో ఊరు ఊరంతా జల్లెడ పట్టడం జరిగింది. విషయం ఏంటంటే, ముఖ్యంగా ఈ పిల్లలు ఎక్కువ మంది ఇక్కడికి అనాథరైజ్డ్ పిల్లలు రావడం, ఈ గంజాయి అలాంటి మత్తు పదార్థాలు వాడటము, అలాగే ప్యాకెట్లు విరివిగా ఆడటము, ఇక్కడ అంతా చాలా ఇల్లీగల్ కాంట్రాక్ట్స్, ఇల్లీగల్ ఇష్యూస్ బాగా జరుగుతూ ఉన్న ఉద్దేశం మీద ఇక్కడ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ఆపరేషన్లో భాగంగా మొత్తం అన్ని ఆల్మోస్ట్ అన్ని ఇళ్ళు కవర్ చేసాము. అంత పెద్ద ఇదేం దొరకలేదు కానీ బట్ రికార్డ్లెస్ వెహికల్స్ ఒక ఇరవై ఎనిమిది, అలాగే ఈ ముందు కనిపిస్తున్నటువంటి ఈ గడ్డపారలు ఒక ఆరు, గొడ్డల్లో ఒక ఆరు, అలాగే ఈ కత్తులు ఒక నాలుగు, ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ వాళ్ళు రొటీన్గా వాడే అయితే వదిలేస్తాము, లేకుండా సంబంధం లేని వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా సీజ్ చేసి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ Satulur ప్రజలకి పోలీసు వారి విజ్ఞప్తి, మీ ప్రెస్ ద్వారా మా అపీల్ ఏంటంటే, ముఖ్యంగా పిల్లల్ని స్కూల్కి కాలేజీకి పంపించేటప్పుడు కాలేజీలో ఏం చేస్తున్నాడు పిల్లవాడు, తన ప్రవర్తన ఎలా ఉంది, ఎవరితో తిరుగుతున్నాడు చూడాల్సిన అవసరం అయితే గట్టిగా ఏర్పడింది. లేని పరిస్థితుల్లో పిల్లవాడు మనకు దక్కని పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే స్కూల్స్ కాలేజీల లెవెల్లోనే బాగా గంజాయి వాడుతూ ఉన్నారు పిల్లలు. గంజాయి వాళ్ళకి విరివిగా లభిస్తుంది. బట్ గవర్నమెంట్ ఆదేశానుసారం పోలీసు వారు పూర్తి స్థాయిలో గంజాయి దొరకకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అయినప్పటికీ కూడా ఏదో ఒక సందులో మూలలో ఎలాగోగలగా అలవాటైన వాళ్ళు వదలకుండా తీసుకొస్తున్నారు. దానికోసమే ఈరోజు ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. సో ప్రజలంతా కూడా మీరు తెలుసుకోవాలి, ఏమాత్రం ఇక్కడ పేకాటలు ఆడుతున్నా, గంజాయి ఎవరైనా అమ్ముతున్నా, వాడుతున్నా, అమ్మడమే కాదు వాడటం కూడా నేరం. వాడుతున్నా సరే, ఒకడు వాడుతున్నా అంటే వాడి తరపున ఇంకో పది మంది వచ్చి వాడతారు, అలవాటు పడిపోతారు. సో అలా ఉంటే మాత్రం ఇమ్మీడియట్గా మా పోలీస్ వారికి తెలియజేస్తే తప్పనిసరిగా అది కంట్రోల్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you.